మీ పేరండి?
ఎన్ మాధవయ్య.
ఏం చేస్తారండి?
కిరాణము.
ఓకే. ఎట్లా ఉంది? నడుస్తుందా మంచిగా?
నడుస్తుంది అట్లే ఇంకా మామూలుగా.
ఇప్పుడు ఎట్లా ఉన్నాయి Mahabubnagar లో రాజకీయాలు? మీ జిల్లాలో ఎట్లా ఉన్నాయి రాజకీయాలు?
రాజకీయాలంటే ఇంకా మనకు BJP ఎక్కువ ఇదిగా ఉంది ఇక్కడ మనకు.
ఇక్కడనా? ఇప్పుడు ఇక్కడ shanthi kumar గారి పేరు వినిపిస్తుంది. shanthi kumar ఆయన ఒకవేళ ఇక్కడ నుంచి ఎంపీగా పోటీ చేస్తే గెలుస్తాడా?
shanthi kumar ఖచ్చితంగా 100కి 100% గెలుస్తాడు, 100%. ఎందుకంటే BJP బాగుంది, అందరూ కూడా ఇక్కడ ప్రజలు మొత్తం మార్పు చెందిండ్రు మొన్నటి ఎలక్షన్ల నుంచి.
ఇప్పుడు shanthi kumar గారిని ఎందుకు గెలిపించుకోవాలంటే ఏం చెప్తారు?
shanthi kumar మంచి ప్రజాసేవకుడు, ప్రజల్లో ఉంటాడు ఎప్పటికీ, అందరికీ ఎప్పుడు ఏ ఆపద ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఆయన గెలిపించుకోవాలి, ఆయనకి వెళ్ళి మనకు మన జిల్లా అభివృద్ధి అవుతుంది, అన్నీ ఇక అన్నిట్లో ఉంటాడు, ముందంజలో ఉండి మంచిగా ఇది చేస్తున్నాడు ప్రతి ఒక్కరిని.
ఓకే. ఇప్పుడు ఆయన Lok Sabha లో ఉంటే ఆ జిల్లాకు సంబంధించిన నిధులు తీసుకొస్తాడనే నమ్మకం ఉందా మీకు?
ఖచ్చితంగా తీసుకొస్తాడు, కొట్లాడే దమ్ము ఉంది, ధైర్యం ఉంది, ఆయన ఖచ్చితంగా తీసుకొస్తాడు.
ఓకే. ఇప్పుడు మీ జిల్లాలో ఆయన ఎటువంటి అంటే సేవా కార్యక్రమాలు, ఎటువంటి సేవా కార్యక్రమాలు చేస్తాడు ఆయన?
అన్నీ ప్రతి ఒక్కటి దేవాలయాలు ఇక్కడ మన ఎవరు ఇక్కడ ఏమన్నా బీదోళ్ళు ఉంటే లేకపోతే వాళ్ళకి సహాయం చేయడం ప్రతి ఒక్కటి, ఒకటే అనేది కాదు, ఏ దాంట్లో అయినా కానీ ఎక్కడ ఏమన్నా ఉద్యోగస్తుల గురించి ధర్నాలు అక్కడ అన్నీ, కార్మికులు అన్నీ. బీసీ మొట్టమొదలు బీసీలకు టికెట్ ఖచ్చితంగా ఆయన బీసీ కనుక ఆయనకి ఇవ్వాలి తప్పకుండా. ఇంక ఇంతకుముందు అంటే రెడ్లకి ఇచ్చిండ్రు, వాళ్ళ పరిపాలన జరిగినాయి, ఇంకా అదల్లా మానుకొని ఇప్పుడు ఈ పొద్దు ఇప్పుడు మనకు బీసీ ముఖ్యమంత్రి కావాలని పెట్టుకుంటే కానీ ఆయన మనకు బీసీ సంజయ్ని తీసేసినందుకు మనకు పోయింది. కనుక ఇప్పుడు ఆ తప్పులు జరగకుండా పైన కేంద్రం నాయకులు ఎవరైనా కానీ బీసీలకు ఇచ్చండి, బీసీలు ఖచ్చితంగా గెలిపించుకుంటాము, గెలిపించుకొని చేస్తాము కూడా అన్ని. ప్రతి ఒక్కరు వాళ్ళు కూడా సహకరిస్తాం, మాకు కూడా వాళ్ళు సహకరిస్తారు. ప్రతి ఒక్క విషయంలో బీసీలు ముందు ఉండాలి. ఇప్పుడు
ఓకే. ఇప్పుడు మీ జిల్లాలో BJP వేవ్ ఉందా? BJP స్ట్రాంగ్గా ఉంది.
ఫుల్ ఉంది స్ట్రాంగ్గా. ఇప్పుడు ఇంతకుముందు మొన్న ఎలక్షన్ల కానుంచి మళ్ళీ పెరిగింది. ఇంతకుముందు కొద్దిగా ఇదే, ఇంకా మన బీసీ సంజయ్ని తీసేసినందుకు బండి సంజయ్, లేకపోతే ముఖ్యమంత్రి మనమైతుంటే అన్నీ బాగానే ఉంటుండే. కానీ అంత తప్పు చేసిర్రు ఇది మా కనుక ఇప్పుడు shanthi kumarకు ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలి, ఆయన ఖచ్చితంగా గెలిపించుకుంటాం, ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు, అందరికీ అందుబాటులో ఉంటాడు.
ఓకే. అంతేనా? ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది ఆయనకు?
ఇంకా ఎంత మెజార్టీ అనేది మనం బాగానే వస్తుంది, రాదనేది ఏం లేదు. మనం లక్షల పైనే వస్తుంది కానీ తక్కువ అయితే రాదు.
ఓకే.
ఖచ్చితంగా shanthi kumar గారికి బీసీల తరఫున ఖచ్చితంగా ఆయనకి ఇవ్వాలి, గెలిపించుకుంటాం మేము.
గెలిపించుకుంటారు. Lok Sabha కు పంపిస్తారా?
ఖచ్చితంగా గెలుస్తాం. Lok Sabha కు ఖచ్చితంగా పంపిస్తారు. అందరి లోపల ఉన్నాడు ఇప్పుడు, అందరికి ఉంది. ప్రతి ఒక్కరిని అడుగు, ఎక్కడ అడిగినా కూడా BJP వేస్తామంటున్నారు ఓటు. ముసలోళ్ళు కానీ పిల్లలు, చిన్న ఇప్పుడు ఓటు హక్కు ఎవరికి ఉందో వాళ్ళని అందరినీ కూడా అడుగుతున్నాం మేము. ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందే వేరే పార్టీలకు వేసి రాష్ట్రానికి గబ్బులు చెప్పుకున్నాం. ఇప్పుడు వీళ్ళని గెలిపించుకొని మనం అట్లనా చేసుకుందామని ఆలోచన చేస్తున్నాం.